అందరికీ నమస్కారం. Welcome to Prajakshetram. London పర్యటన అనంతరం వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకులు, కార్యకర్తలతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. వైసీపీ శ్రేణుల్లో స్థైర్యం నింపేలా ఈసారి అధికారంలోకి వస్తే కార్యకర్తల కోసమే ముందుగా ఆలోచన చేస్తానని చెప్తున్నారు. వైసీపీ గత అనుభవాల దృష్ట్యా ఈ మాటలను వైసీపీ శ్రేణులు నమ్ముతారా లేదా అనేది రాబోయే నాలుగేళ్లలో పార్టీ శ్రేణులను, నాయకులను ఆర్థికంగా, రాజకీయంగా ఏ విధంగా ఆదుకుంటుందనే దానిపై ఆధారపడి ఉంటుంది. రాజకీయ, వ్యక్తిగత, కుటుంబ వ్యవహారాలను గత ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత కూడా జగన్ గారు ఇంకా నమ్మకం, విశ్వసనీయత అనే మాటలను చెప్పడాన్ని ప్రజలు అంత త్వరగా స్వాగతిస్తారా అనేది చెప్పలేము. తమ పాలనలో వైఫల్యాలు వెంటాడుతున్న సమయంలో కూటమి ప్రభుత్వ అసలైన వైఫల్యాలపై పోరాడే స్థితిలో వైసీపీ లేదనే చెప్పాలి. ప్రజలకు అనవసరమైన వివాదాలపైనే ఎక్కువగా దృష్టి పెట్టిన వైసీపీ, కేవలం పథకాలు, వాటి అమలును మాత్రమే ప్రశ్నిస్తున్న వైసీపీ తమ తప్పులను ఇంకా అర్థం చేసుకున్నట్టు లేదు. మూడు రాజధానుల పేరుతో ఉన్న రాజధానిలోనూ తట్టెడు మట్టి ఎత్తని వైసీపీ ప్రతిపక్ష స్థానం కూడా రాకపోయినా ఇంకా అమరావతిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తుందని టీడీపీ నుంచి ఆరోపణ. కుటుంబ ఆస్తుల వ్యవహారాలు పక్కకు పెడితే కేసుల్లోనూ కష్టాల్లోనూ నీడగా ఆది నుంచి వైసీపీకి థింక్ ట్యాంకర్గా ఉన్న విజయసాయిరెడ్డి గారే పార్టీని వీడడం నైతికంగా వైసీపీకి పెద్ద ఎదురుదెబ్బ. పథకాల పేరుతో ప్రజలకు డబ్బులు ఇవ్వడమే గొప్పగా చెప్పుకునే స్థితిలోనే వైసీపీ మిగిలిపోయింది. జగన్ టూ పాయింట్ ఓ అంటున్న వైసీపీ ఎటు తిరిగి పథకాల చుట్టూనే మళ్లీ మళ్లీ తిరుగుతుంది. ఒక్క ఛాన్స్ ఆయుధాన్ని ఇదివరకే వాడేశారు. గతంలో బలమైన మద్దతుగా నిలిచిన కుటుంబం అండా లేదు. పార్టీలో ఉన్న నాయకులు ఎంతమంది ఉంటారో, మిగిలిన నాయకులతో ప్రయోజనమెంతో తెలియని స్థితిలో వైసీపీ ఉంది. అయితే జగన్ టూ పాయింట్ ఓ సాధ్యం కాదా అంటే చంద్రబాబు గారు నాలుగు సార్లు గెలిచినప్పుడు, కేసీఆర్ గారు, కేజ్రీవాల్ గారు ఓడిపోయినప్పుడు, చంద్రబాబు గారు ఓడి మళ్లీ గెలుస్తున్నప్పుడు జగన్ గారు మళ్లీ గెలవడం సాధ్యం కాదని చెప్పలేం. కాకపోతే జగన్ గారు మళ్లీ గెలవడానికి పథకాలు అనే సాధారణ ఆయుధం తప్ప ప్రస్తుతానికైతే వైసీపీ ముందు వేరే దారి లేదు. ప్రతిపక్ష పాత్ర పోషించడానికి విముఖత చూపుతున్న వైసీపీ ప్రజల మద్దతును ఎలా గెలుస్తుందో వారే ఆలోచన చేయాలి. ఇప్పటి వరకు జరిగిన పాలన చూస్తే కూటమి ప్రభుత్వం, కూటమి నేతలు వైసీపీకి మళ్లీ అవకాశం ఇచ్చే పరిస్థితులు పెద్దగా లేవనే చెప్పాలి. ప్రజల తిరస్కారానికి గురైన పనిచేయని ప్రతికూల వ్యూహాలతోనే వైసీపీ ముందుకు పోతుందో లేదా ప్రజలకు అనుకూలమైన విధానాలతో ప్రజల ముందుకు వస్తుందో చూడాలి.